హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? ఆ వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలి. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇంచుమించు అందరూ గార్డెనింగ్ చేస్తూ ఆడ ఆరోగ్యంగా ఉన్న ఆనందంగా ఉన్నామంటే చాలా బాగుంటది. మన చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్ వైఫే ఉంటది అనమాట. అది అయితే ఈ రోజు ఏం ఏంటా వీడియో అంటారా? ఒక అసలు సమ్మర్ లో ఎవరండి అసలు కూరగాయలు రావు అనేది అసలు నాకైతే ఆ మాట కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే సమ్మర్ లో కూడా ఇప్పుడు ఆల్రెడీ మార్చి ఆఖరికి వచ్చేసాం. మార్చి ఆఖరి అంటే ఏప్రిల్ ఫస్ట్ దగ్గరికి వచ్చేసాం. ఏప్రిల్ ఫస్టే ఇంకా వచ్చేసాము. అయినా కూడా చూసారా మా గార్డెన్ ఎంత గ్రీనరీగా ఉంది. ఏవోటి డైలీ కోస్తూనే ఉన్నాం కదా చక్కగాను. సమ్మర్ వెరైటీలోనే నేను పెట్టింది ఒకటి గుత్తిబీర అండి. గుత్తిబీర పెట్టాను నేనైతే మాత్రం. గుత్తిబీర చూద్దాం రండి. ఎక్కడ పెట్టానంటే సిమెంట్ మడిలో పెట్టానన్నమాట. ఈ సిమెంట్ మడిలో పెట్టింది. ఇదిగోండి ఇక్కడే దొండ, ఇదిగోండి దొండ ఇలా పెరిగింది. ఎక్కడికక్కడ కాయలు, మన దొండకాయలు వర్షం అని వీడియో పెట్టాను, మళ్ళీ వచ్చేసి చూసారా. నెక్స్ట్ హార్వెస్ట్ అయితే ఇది. ఈ రోజు అయితే దొండ గురించి కాదు, మీకు బోర్ కొట్టించిన దొండ గురించి మళ్ళీ మళ్ళీ చెప్పి ఈ రోజు చెప్తుంది. ఇదిగోండి గుత్తి బీర ఈ మడిలోనే పెట్టాను అనమాట. ఒక రెండు మొక్కలండి. అసలు తేకూడ ఎంత బలహీనంగా ఏదో ఉందో, బతుకుద్దా కాస్తుందా అనుకున్నాను, కానీ చూసారా ఎంత బాగా పెరిగిందో. ఒక రెండు కాయలు కూడా వచ్చేసాయి. ఇది ఒక దేశవాళీ వెరైటీ మొక్క. చూసారా ఎలా పెరిగిపోయిందో పెద్ద పెద్ద ఆకులతో. మనం ఎప్పుడు కూడా స్టార్టింగ్ లో చూడండి మొత్తం అంతా పెరిగిపోయింది, కానీ ఇక్కడ స్టార్టింగ్ చూడండి, ఇక్కడ స్టార్టింగ్ చూసారా అసలు ఏముంది మొక్క, ఏం కాస్తుంది, ఎంత ఎంత సన్నగా ఉంది, పెరుగుద్దా ఏం కాస్తుంది అని తీసేయడం ఒక్కోసారి నాకు తెలియక కూడా కొన్ని మొక్కలు తీసేసాను. తర్వాత కొన్ని రోజులు అలా పోషకాలు ఇవ్వగా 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 మంచి బలంగా పెరిగిపోయింది అనమాట. చూసారా కింద ఆకులన్నీ కూడా తీసేసాను నేను. ఇప్పుడు కింద ఎక్కువ ఆకులు మనం ఉంచకూడదండి, ఎక్కువ ఆకులు ఉంచకూడదు, తీసేయాలన్నమాట. తీసేసి చక్కగాను ఈ విధంగా మనం ఉంచుకోవాలి. రేపు ఒకే రోజు అన్ని ఆకులు తీసేయకుండా ఈ రోజు ఒక మూడు ఆకులు తీసాను కదా, ఈ రెండు రేపు తీసేస్తాను. రోజుకు రెండు తీస్తూ ఉంటే ఈలోగా ఏమవుతుంది తెలుసా అండి, ఈలోగా పైన మనం ఇక్కడ రెండు తీసి నాకు నాలుగు పెరుగుతూ ఉంటాయి అనమాట. అంటే ఇక్కడ బలం అక్కడికి వెళ్తూ ఉంటది. అందుకు మనం కిందన ఏ తీగ జాతి కూడా ఎక్కువగా కింద ఆకులు ఉంచకూడదు, తీసేస్తూ ఉండాలి. అయితే ఎందుకు గుత్తి బీర ఇప్పుడు మీరు చూసారు కదా, గుత్తి బీర గుత్తి బీర అనేది ఒక దేశవాళీ వెరైటీ అండి. పూర్వీకులు మన పూర్వీకులు వాడుకున్న వెరైటీ. ఆ అసలు ఇవన్నీ కూడా మరుగున పడిపోయి మార్కెట్ కాదు, ఎటువంటి షోరూమ్లు కాదు, ఎక్కడ కూడా దొరకని రేర్ కలెక్షన్ మన దగ్గర దొరుకుతుంది. మన మిద్దె తోటదారులు అందరి దగ్గర కూడా దొరుకుతుంది. అందరం విత్తనాలు షేర్ చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే మాత్రం జనవరిలో చక్కగా పెట్టుకున్నానండి విత్తనాలన్నీ కూడా. మీరు రోజు చూస్తున్న జనవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో అలా పెట్టుకున్న విత్తనాలు ఇవన్నీ కూడాను. అంటే జనవరిలో సంక్రాంతి పండుగ అయిన తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోని రోజుకు నాలుగు టబ్బులు ఖాళీ చేస్తూ పెట్టుకుంటూ వచ్చేసిన విత్తనాలు ఇప్పుడు మనకి మార్చి ఆఖరికి వచ్చేసరికి అసలు టూ మంత్స్ కి మంచిగా మన క్రాప్ రెడీ అయిపోతుంది అనమాట.
అయితే నేను నాకు టూ మంత్స్ కి మంచిగా నాకైతే క్రాప్ స్టార్ట్ అయ్యింది. కాబట్టి సమ్మర్ లోనైనా కూడా మనం మంచిగా ఇవ్వాల్సిన లిక్విడ్స్ ఇస్తూ ఉంటే, చేయాల్సిన పోషకాలు మనం చేస్తూ ఉంటే మంచిగా మన క్రాప్ అయితే వస్తుంది. ఈ గుత్తి బీర అనేది దేశవాళీ వెరైటీ, మరుగున పడిపోయిన ఒక వెరైటీ. నేను ఫిబ్రవరిలో మీట్ అయిందండి మాకు. నేను హర్పీజ్ గార్డెన్ మీట్ పెట్టాను. దానిలో మన గ్రూప్ సభ్యులందరికీ కూడా గుత్తి బీర, వేసవి బీర, కొన్ని ఫ్యాషన్ ఫ్రూట్ సీడ్స్ చక్కగా పంచానండి. మరి వాళ్ళందరూ పెట్టుకున్నారో లేకపోతే ఈ సమ్మర్ అని భయపడి మరి దాచారో నాకు తెలియదు, పెట్టమనే చెప్తున్నాను నేనైతే మాత్రం. ఆ చక్కగాను నేనైతే ఒక నాలుగు కాయలు ఉంచేస్తాం కదండి, చిన్న కాయలు కాబట్టి నాలుగు. మామూలు బేర అయితే ఒక్క కాయ ఉంచేసామంటే మొత్తం గ్రూప్ ఏంటి అసలు ఫ్రెండ్స్ కి ఏంటి అందరికి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడానికి కూడా సరిపోతూ ఉంటుంది. మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తుంటాను. అయితే గుత్తి బీర గురించి అయితే ఈ రోజు వీడియో అండి. అసలు ఎందుకు గుత్తి బీరని ఎలా పెంచుకోవాలంటే మన రోజు ఎప్పుడు చెప్పేటట్టుగానే తీగ జాతులకు వెడల్పుగా ఉండాలి. లోతు తక్కువైనా పర్లేదు, ఎక్కువైనా పర్లేదు, కానీ వెడల్పు మాత్రం ఎక్కువ ఉండాలి అంటాను. ఎందుకంటే అటు వేర్లు విస్తరించుకోవడానికి వెడల్పుగా ఉండాలి. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. పోషకాలు అంటారు, ప్రతి వారం ఏదో ఒకటి ఇస్తూ ఉండడమే. మాక్సిమం టెన్ డేస్ ఒకసారైనా ఇవ్వాలి, ఏదో ఒక పోషకాలు ఇస్తూ ఉండాలి. మీ దగ్గర అందుబాటులో ఉండి మార్చి మార్చి ఇవ్వాలి. ఒకటే పోషకం ఒకటే ఒకేలా కాకుండా మార్చి మార్చి ఇవ్వాలి. అలాగే దానికి స్ప్రేలు పురుగులు రాకుండా డైలీ చెక్ చేసుకోవాలి. మనం మనం ఎర్లీ మార్నింగ్ చక్కగా మన గార్డెన్ లోకి ఇలా రాగానే ఇలా చూసుకోవాలండి. ఆకులు ఒక ఇలా ఇలా చూసుకుంటే మనం ఇలా చూస్తే ఎక్కువ ఆకులన్నీ ఒకేసారి కనిపించేస్తున్నాయి ఇలాగనమాట. అది చూస్తాం. ఎక్కడ మాకు చిన్న చిన్న పేను అలాగే ఇక ఆకుల కింద చేరుతూ ఉంటదండి ఆనపకి వీటికిను. అవి ఏం చేస్తాం, చక్కగా తీసేసి పారేయడమే. అలా చెక్ చేసుకోవాలి. లేదు అంటే ఇంకా ఏకంగా చక్కగా గోమూత్రం అని మీ దగ్గర ఉన్న ఏది పెస్ట్ కంట్రోల్ కి ఏ ఆయుధాలు మీ దగ్గర ఉంటే అవి స్ప్రే చేస్తుండండి. ఏమీ లేకపోతే మన ఇంట్లో మజ్జిగ ఉంటుంది కదండి, పక్కన పడేయండి ఒక నాలుగైదు రోజులు. ఈ సమ్మర్ కి అయితే త్రీ డేస్ కే స్మెల్ వచ్చేస్తుంది, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ వచ్చిన దాంట్లో ఎక్కువ బ్యాక్టీరియా డెవలప్ అవుద్ది అనమాట. దాన్ని తీసుకొని చక్కగా స్ప్రే చేసేయండి. కొంచెం పసుపు ఇంగువ ఏదో ఒకటి వేసేసి, లేదంటే ఉచ్చిదైనా సరే స్ప్రే చేసేయండి. అలా మీరు స్ప్రే చేసేస్తూ ఉంటే చక్కగా ఎటువంటి రాకుండా పూత కూడా నిలబడుతుంది, బాగుంటది. అలాగే ఎరువులు వారం కొంత మీకు అందుబాటులో ఉన్నాయి ఇవ్వండి. ఫలానాదే ఎక్స్పెషల్లీ తెప్పించండి ఆన్లైన్ లోనే, ఇదే ఇవ్వండి ఎప్పుడు చెప్పను. మనం ఏ ఏ ఎరువులు మనం తయారు చేసుకున్నాం కదా, కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటాము, పళ్ళరసాలు తయారు చేసుకుంటాము, అలా కడునీళ్ళ ద్రావణం తయారు చేసుకుంటాం, ఎక్సెట్రా ఎక్సెట్రా. మీ అందుబాటులో మీరు ఏం చేయాలనుకుంటారో అవన్నీ కూడా ఏవోటి ఇస్తూ ఉండండి, వాటికి మంచిగా వస్తుంది. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి మాత్రం కంపల్సరిగా ఆ దానికి రోజు తీగజాతులకు డైలీ వాటరింగ్ ఉండాలండి, అప్పుడు మంచిగా పెరుగుతాయి అన్నమాట. తీగజాతులు అన్నిటి కూడా వాటరింగ్ డైలీ ఉండాలి. అలాగే సన్ రైజ్ విషయానికి వచ్చేసరికి ఎండ మాత్రం ఎండలో ఉండాల్సిన మొక్కలు నీళ్ళలో పనికిరాదు. లేదు మీకు షేడ్ వచ్చేసింది, ఆ సగం మాకు బిల్డింగ్ అంటే కొంతమంది చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, అలా సగం ఎండ సగం నీడ వస్తుంది. ఆ విధంగానే పర్వాలేదండి, ఎందుకంటే నిట్ట నీళ్ళు ఎండ మధ్యాహ్నం పడుతుంది కాబట్టి మన టెర్రస్ మీద ఆ ఎండ సరిపోతుంది. అలాగా మీకు ఈ సమ్మర్ లోనైతే అసలు ఎండ తక్కువ ఉండడమే మంచిదండి. అసలు పాపం తట్టుకొని నిలబడతాయి మొక్కలైతే మాత్రం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఎండలోనే ఉండాలి కదా, బయట టెర్రస్ మీదే ఉండాలి కదా, అందుకనమాట. అయితే ఎండ మాత్రం ఉండాలి. మనకి షేడ్ లోని పోర్టుకోల్లోని పెరిగే మొక్క కాదు, కంపల్సరీగా ఎండలోనే ఉండాలి. పక్కన బిల్డింగ్ లేవు నీడ పడినా కూడా పర్వాలేదు, చక్కగా సరిపోతుంది. హీట్ అయితే మాత్రం దానికి సరిపోతుంది. ఈ విధంగా మనం మొక్కను సంరక్షణ చేసుకుంటూ సమ్మర్ లో కూడా మంచి మంచిగా ఇటువంటి దేశవాళీ వెరైటీస్ ని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అయితే హార్వెస్ట్ అయితే నేను రెడీ రెడీగా నేనైతే రెడీగానే ఉన్నాను. మరి మీరు రెడీయా? హార్వెస్ట్ అనగా నాకు రకమైన ఆనందం కదా, చూడడానికి మీకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటది. అలాగే మీ గార్డెన్ లో హార్వెస్ట్ కూడా నేను చూస్తూనే ఉంటాను. మన మిద్దె తోటదారులు అందరం కూడా అసలు రోజు ఏంటి ఈ రోజు మన కర్రీ అంటే మన మిద్దె తోట అమ్మ చెప్తుంది అనమాట మనకి ఈ రోజు ఏం తినాలి అనేది. అంటే ఒక విషయం అండి, మనం ఇప్పుడు ఇది ఒకే వెరైటీని ఆ ఎక్కువ రోజులు తినలేము. ఏంటంటే రోజు అవ్వకుంటే ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా అని, కరెక్ట్ అండి. అయితే మనం ఏం చేయాలంటే విత్తనాలు పెట్టుకునేటప్పుడు వారం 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 గ్యాప్ లో పెట్టుకోవాలండి. అలా అన్ని విత్తనాలు ఒకే రోజు అంటే ఇప్పుడు ఇది ఆ గుత్తిబీర రెండు మూడు టబ్బులు పెట్టాలనుకున్నాను అనుకోండి, కొంచెం ఒక నాలుగు రోజుల గ్యాప్ల్లోని, అలాగే వెరైటీస్ కూడా ఒక నాలుగైదు రోజుల గ్యాపుల్లోని. వంగ మొక్కలు పెట్టిన నా దగ్గర పదే పదిహేను ఇరవై మొక్కలు ఉన్నాయి. ఐదు మొక్కలు ఒకసారి పెడతాను, ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత మరొక ఐదు మొక్కలు అలా పెట్టుకున్నా కూడా క్రాప్ మనకి అలాగా స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటది అనమాట. అలాగే మనం చూసి పెట్టుకోవాలి. అలాగే అలా పెట్టుకుంటూ ఇప్పుడు మంచిగా హార్వెస్ట్ అయితే చేసేద్దామండి. ఇంకా ఆగలేదు నేనైతే మాత్రం. అతనికి ఇంత చిన్న కాయలు ఏ రెసిపీ చేసుకోవాలి అనుకుంటున్నారా? ఇదంతా చూసారు గుత్తి బీర అన్నందుకు ఇదంతా పువ్వు రాలిపోయింది. ఇక్కడ మాత్రం చూస్తారు ఇక్కడ కూడా ఉంది పువ్వు, చూసారు ఇక్కడ కూడా ఉంది. ఇదంతా కూడా మొగ్గలే, ఇంకా పువ్వు కాదండి, కొత్త కాయ ఫ్లవర్ కలిపే వచ్చింది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఇక్కడ తగలకుండా జాగ్రత్తగా మనం హార్వెస్ట్ అయితే చెయ్యాలి. ఎంత సరదాగా ఉందో చూడండి. ఇవి ఎక్కువ కాయలు ఉంటే చక్కగా దీన్ని ఆ తొక్క తీసి పచ్చడి చేసుకోవచ్చు. మీకు ఇష్టపడితే మాత్రం తొక్కతో కలిపి వండుకునే వెరైటీ అండి ఇది మాత్రం. లేత ఆనపకాయలు తొక్కతో కలిపి వండుకోమని చెప్తుంటాను కదా, ఇవి కూడా తొక్కతో కలిపి వండుకోవాలి. లేదు కొంచెం గట్టి పడింది అంటే చక్కగాను పచ్చడి చేసేస్తాను అనమాట నేనైతే మాత్రం. రోటి పచ్చడి, రోటి పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అయితే ఈ ఒక్క మొక్కే కాదండి, నేను ఇంకా వేరే దగ్గర కూడా పెట్టాను. అయితే ఈ గుత్తిబీరలోని రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఇది నిలువు గుత్తిబీర, ఇలా నిలువుగా వచ్చింది కదా. కొన్ని రౌండ్ బాల్స్ లాగా కూడా ఉంటాయి అనమాట. ఆ గుత్తిబీర కూడా ఆ పెట్టాను. మరి అది ఎప్పుడు వస్తుందో ఎక్కడ మరి ఏ మొక్క లేదు, మరి మొలిచిందో లేదో నాకైతే కనిపించడం లేదు. ఎక్కువ ఫారెస్ట్ లాగా అయిపోయింది చూడండి మా గార్డెన్ అంతా కూడా ఎంత ఫారెస్ట్ లాగా అయిపోయిందో, ఎలా అయిపోయిందో. మీరు డిసెంబర్ లో చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మార్చి వచ్చేసరికి మొత్తం చాలా బాగా అసలు అడవిలాగా అయిపోయింది మా గార్డెన్ అంతా చూడండి. ఓకేనా? అయితే ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇదో గుత్తి బీర, ఇది ఒకటి పెట్టాను నేను.
ఇది కూడా ఎక్కడ పెట్టాను చూడండి, వంద రూపాయల టబ్బు ఇది. వంద రూపాయల టబ్బులోని చక్కగా కొన్ని ఆకుకూరలు వేసుకున్నాను. ఇవి కొన్ని గుత్తిబీర తీగలు ఉన్నాయి. అలాగే ఇక్కడ మల్చింగ్ కోసం అయితే నేను రాయి చెక్క పొట్టు వేసాను, చెక్క పొట్టు వేసాను. ఇలా చక్కగా మీరు ఇప్పుడు చెప్పిన విధంగా పోషకాలు ఇచ్చుకుంటున్నాను. అలాగే దోశ కూడా ఒకటి ఉందండి, ఒక దోశ ఒక నేతి బీర కలిపి ఉన్నాయన్నమాట. వంద రూపాయల టబ్బులోనే చక్కగా సరిపోతాయి. అయితే ఈ గుత్తి బీర చూసారా, అక్కడ రెండు కాయలు అయితే ఇక్కడ మూడేసి కాయలు ఇలా విధంగా వచ్చాయి. నేనైతే ఇది కూర కాకుండా నేనైతే పచ్చడి చేసేద్దాం అనుకుంటున్నాను. నేను చాలా ఎక్కువగా ఉన్నాయండి దీనికైతే మాత్రం, దానికన్నా ముందు పెట్టిన తీగ కదండి ఇది, కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీకు ఆకులు తీస్తే చక్కగా కనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, గుత్తులు గుత్తులు గుత్తి బీర అని ఎందుకన్నారు ఇప్పుడు తెలుస్తుంది. మంచి దేశవాళీ నాటు వెరైటీ, ఇండియన్ ఫుడ్ ఇది మాత్రం. <laughs> కంపల్సరీగా దీన్ని చక్కగా రోటి పచ్చడిగానో కూరగానో చక్కగా వాడుకోండి. ఇదిగోండి ఇలాగ ఎంత సరదా సరదాగా ఉంటది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా గుత్తి బీర గురించి మంచి మంచి విషయాలన్నీ మనం చక్కగా తెలుసుకున్నాము. కింద ఆకులు మాత్రం ఎప్పుడు కూడా తగ్గించాలి. ఇక్కడ దోశ కూడా మంచిగా నాకు ఆ పూత స్టార్ట్ అయింది చూడండి, మంచిగా వస్తుంది కదా. ఇప్పుడైతే మాత్రం గుత్తి బీర నేనైతే హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇందులో ఏంటంటే చిన్న పెద్ద అన్ని ఉన్నాయి కదా, ఇలా పెద్ద కాయలు కోద్దామండి. చిన్న కాయలు మళ్ళీ పెరుగుతాయి కదా, ఇప్పుడు అర్జెంట్ ఏం కాదు నాకు. చక్కగా నాకు రోటి పచ్చడికి ఈ నాలుగు కాయలైనా చాలండి. కొంచెం టమాటో పచ్చిమిర్చి వేసానంటే మంచిగా సరిపోతాయి. అది కొంచెం పెద్ద వచ్చాయి. ఇది ఎక్కువ ఒకే గుత్తు ఒకే దగ్గర రావడం వల్ల ఇలాగ ఉన్నాయి. మళ్ళీ చూద్దాం పెరుగుతాయేమో. చక్కగా ఎంత బాగున్నాయండి, అబ్బా ఎంత సరదా వేస్తుంది ఇవన్నీ చూస్తుంటే నాకైతే మాత్రం, మీకు కూడా కదా. అలాగే ఇటువైపు కూడా ఉన్నాయి చూడండి, అటువైపు కూడా ఉన్నాయి గుత్తులు గుత్తులు. ఇదిగో చూసారా పైనుంచి ఎంత బాగా వచ్చాయో, ఎంత సరదా వేస్తుందో ఇవన్నీ చూస్తుంటే. ఇంకోటి కోద్దాం, ఇక్కడ పెద్దది ఉంది కదా, ఇదిగో ఇదొకటి, ఇదొకటి, ఇది కొంచెం ముదురుతుంది. ఇది ఒకటి తీస్తే కొంచెం మిగతా పెరుగుతాయండి. గుత్తులో ఇన్ని ఎక్కువ ఉన్నాయంటే కొంచెం గ్రోత్ మిగతా తగ్గిపోతూ ఉంటాయి అనమాట. అందుకు నేనైతే ఇవి కొన్ని కోసాను. ఇదే కాదండి ఇంకా ఉంది. చూసారు ఎన్ని కాయలు వచ్చాయి రెండు మొక్కలకి. ఇంకా అక్కడ కూడా ఒక మొక్క ఉంది, అలా రండి చూసిద్దాం. అసలు మా గార్డెన్ అంతా కూడా ఇంత గ్రీనరీగా ఉండడానికి గల కారణం నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండి. ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మాత్రం గార్డెన్ చాలా హెల్దీగా ఉంటుంది. సమ్మర్ లో మాత్రం ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. చూసారా ఇవన్నీ కూడా ఎలా పెరిగిపోయినాయో. నాకు అప్డేట్ లో మీకు చూపించాను, అప్డేట్ లో మీరు చూసారు ఎంత ఎంత చక్కగా ఇవి నేను విత్తనాలు పెట్టాను, ఎంత బాగా పెరిగాను. మళ్ళీ ఇప్పుడు అదే కాకుండా ఇంకా బాగా గ్రోత్ వచ్చేసింది చూడండి. లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఈ విధంగా ఉంటది అనమాట. ఇది కూడా గుత్తి బీరాను ప్లస్ ఇంకా గుమ్మడి కలిపి ఉంది. ఇక్కడ గుత్తి బీరకాయలు ఉన్నాయి, ఇక్కడ కోద్దాం. ఇదిగోండి ఇక్కడ గుర్తుంది, గుత్తి బీర అని పేరు కరెక్ట్ గా పెట్టారండి, బీర ఫ్యామిలీ. ఇదిగోండి గుత్తు చూసారా.
ఈ గుత్తంతా కోసేస్తే ఒకేసారి చిన్న కాయలు కదా, ఇందులో పెద్ద కాయలు రెండు ఉన్నాయి తీసేస్తాను, మిగతా ఉంచుతాను, చక్కగా పెరుగుతాయి. ఎంత సరదా వేస్తుందో ఇవన్నీ చూస్తుంటే అసలు. కొత్త క్రాప్ ఫస్ట్ టైం కదండి, నేనైతే మాత్రం హార్వెస్ట్ చేయడం ఫస్ట్ టైము, అందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. అటువైపు వస్తాను, అక్కడ కూడా ఒక పెద్ద కాయ ఉంది. అమ్మయ్య, ఈ రోజుకైతే నాకు మంచిగా బ్రతికేయడానికైతే కొంచెం హార్వెస్ట్ అయిపోయింది. ఓకే, చూద్దామా ఏమేమి చేస్తాము ఏంటి అనేది. ఇదిగోండి పొన్నగంట అయితే మాత్రం కోసి కడిగి మరీ పెట్టానండి ఇక్కడ చక్కగా. నేనైతే మాత్రం ఇది మీకు కొయ్యడం ఇదంతా కూడా మళ్ళీ వీడియోలో ఎంత అయిపోతుందో చూడలేదు. మా గార్డెన్ అంతా కూడా పొన్నగంట అన్ని కుండీల్లో ఉంటుంది కదా, దీన్ని అయితే ఈ విధంగా మంచిగా కట్ చేసుకొచ్చి బకెట్ లో కడిగి నేను మీకు ఈ వీడియో చూపించేలోగా ఇది ఆరుతుందని ఇక్కడ పెట్టాను. ఇది ఈ రోజు హార్వెస్ట్ చేస్తానండి చక్కగాను. అలాగే ఇక్కడ చూడండి చక్కగా ఒక రెండు మందార పూలు దేవుడికి దారిలో వస్తుంటే ఒక రెండు బా ఒక బెండకాయలు కూర రెండు దొరికాయి. ఇదిగోండి గుత్తి బీర, గుత్తి బీరకాయలు ఇన్ని వచ్చాయండి చక్కగాను. లేత తొక్కలైతే కూర చేసుకోవచ్చు. కొంచెం స్కిన్ కొంచెం ఇలా అనేసరికి గట్టిగా ఉంది అంటే స్కిన్ తీసేసి కూర చేసుకోవచ్చు, తొక్కలు పచ్చడి చేసుకుంటాం ఎలాగూ. లేదంటే ఇవన్నీ కలిపి కూడా చక్కగా మంచిగా రోటి పచ్చడి చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా మా రెసిపీస్ అన్ని. మీకు ఏ రోజుకి ఆ రోజు నేను ఏమేమి చేసుకుంటున్నాను కూడా చెప్తూ మీకు వీడియోలోనే నేను హార్వెస్ట్ తో పాటు రెసిపీస్ కూడా చెప్తున్నాను. ఇదండి ఈ రోజు బతికేవచ్చు కదా ఈ రోజు వచ్చింది హ్యాపీగాను మన ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలు ఆకుకూరలతోని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంతైనా మీకు నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తప్పనిసరిగా తెలియచేయండి కామెంట్ రూపంలో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. ఫ్రెండ్స్, వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఈలోగా మనకు మంచి గార్డెనింగ్ ఫ్రెండ్స్ వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారనమాట. వస్తూ వస్తూ నాకు ఒక మంచి మార్నింగ్ గ్లోరీ మొక్కనైతే గిఫ్ట్గా తీసుకొచ్చారు, కొన్ని సీడ్స్ కూడాను. చాలా చాలా సంతోషంగా ఉంది. మా నా గార్డెనర్స్ అందరం కూడా ఈ సీడ్స్ మొక్కలు ఇచ్చిపుచ్చుకోవడం అంటే పెద్ద గిఫ్ట్గా భావిస్తాం కదా. ఎవరు ఏంటో హాయ్ అండి ఫ్రెండ్స్, చూసారా మనకి రాజమండ్రి నుంచి వచ్చారు ఒక మంచి గార్డెనర్ మనల్ని కలవడానికి, మన గార్డెన్ చూడడానికి కూడాను.
హాయ్ అండి, హాయ్ అండి,
మరి ఎవరు ఏంటనేది కూడా ఒకసారి మనం పరిచయం చేసేసుకోండి మేడం మీరు.
హాయ్ అండి. నాకు ఆదిలక్ష్మి గారు హ్యాపీ గార్డెన్స్లో మేమిద్దరం కూడా మెంబర్స్ అయినప్పటికీ అంతకు ముందు నుంచి ఆదిలక్ష్మి గారు వీడియోలు చూడడం వల్ల అలాగే నాకు హెల్దీ హెల్దీ ఐటమ్స్ తోటి బాగానే ప్రతి ఆకుకూర ఎలా వినియోగించుకోవాలి, ఏం చెయ్యాలి, ఆ పచ్చళ్ళు అవన్నీను బాగా చెప్తారనమాట.
పచ్చళ్ళు
ప్రతిదీ కొనేసి పెట్టేయడం కాకుండా చక్కగా కొమ్మతోటి విత్తనంతో ఎలా సేవ్ చేసుకోవాలి, అలా మంచి మంచి విషయాలన్నీ తెలియపరుస్తుంటారు. అందునుంచి నేను మొక్కలు గ్రూప్ గ్రూప్లో జాయిన్ అవ్వక ముందు నుంచి ఈవిడ బాగా సుపరిచయం అనమాట.
చూడాలి. అవునా?
బాగాను బాగా ఫాలో అవుతాను అనమాట ఆవిడవి.
ఆహా. ఓకే ఓకే ఓకే.
అందు నుంచి ఎప్పటి నుంచో చూడాలని కోరిక అవి ఈ విధంగా తీరింది నాకు.
ఎందుకు వచ్చారు విజయనగరం? మా
విజయనగరం మా పర్సనల్ పని మీద వచ్చాను, కానీ మిమ్మల్ని కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
ఓకే,
లాస్ట్ టైం రెండు పళ్ళు అయ్యాయి,
రెండు పనులు అయ్యాయండి. మీ పర్సనల్ పని మీద వచ్చినా కూడా పాపం కలవాలి కలవాలి అని ఫోన్ చేసి.
రెండు పళ్ళు అయ్యాయి. ఒకసారి మంగమ్మని గారిని కలిశాను, ఒకసారి ఈసారి మిమ్మల్ని కలిశాను. మంగమ్మని గారి ఇల్లు మా ఇంటికి దగ్గరే, మా అమ్మగారు వాళ్ళ ఇంటికి దగ్గరే.
ఓకే ఓకే,
నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు ఆవిడ కలుస్తాను, ఎందుకంటే ఇప్పుడు అంత టైం లేదు. కానీ ముఖ్యంగానే ఈవిడ దగ్గర గో కృపామృతం నా స్వార్థము లేకపోలేదు.
తప్పకుండా ఇస్తాను, తప్పకుండా ఇస్తాను.
మొక్కలకి ఇక మనకి సమ్మర్ జ్యూసులు ఎలా తాగుతామో మొక్కలు కూడా సమ్మర్ జ్యూసులు తాగాలి కదా మరి.
దాన్ని అది అందరికీ స్ప్రెడ్ చేయాలనే నాకు చాలా దీని మీద నేను అది గుజరాత్ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఇక్కడికి తెప్పించుకోవడం జరిగింది. అసలు అందరికీ ఇవ్వాలనేది నా కోరిక. రాజమండ్రి మీ ద్వారా వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉందండి. వైజాగ్ కొంతమంది చేరింది, వాళ్ళు ఆ మదర్ కల్చర్ కాబట్టి దాన్ని డెవలప్ చేసి ఇంకొంతమందికి ఇచ్చుకుంటారు.
అవునవునవును.
అలాగే మన విజయనగరంలో అయితే గ్రూప్ మీట్స్ మొత్తం నా నా గార్డెనర్స్ అందరికీ నేను సప్లై చేసేసుకున్నాను, ఫ్రీగా చక్కగా ఇచ్చుకున్నాను నేను. అలాగే ఇప్పుడు మీరు కూడా చక్కగా ఇస్తాను మీ రాజమండ్రిలోనే.
చూడండి, గార్డెనర్ అయి ఉండే ఇది ఇదో రకమైన సేవ, సేవ ఇది సేవ, ఇది తెలియకుండా ఇది ఒక సేవ చేయడమే ఇది నిజంగాను.
లేదు, అంతే అంతే అంతే. మీరు కూడా పట్టుకెళ్ళండి, అక్కడ దాన్ని డెవలప్ చేసి మరి కొంతమంది ఫ్రెండ్స్కి మీరు ఇవ్వండి.
అలాగే అలాగే డబుల్ అలాగే ఇస్తాను, అలాగే ఇస్తాను, వాళ్ళు చేసుకుంటాను.
ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, మరి గార్డెన్ చూసేద్దామా?
చూసేద్దాం చూసేద్దాం.
ఈ చక్రాంతం ఆకుకూర కావాలంటే ఇస్తానండి, మొక్కే ఉంది, మొక్కే ఉంది.
ఇవ్వండి ఇవ్వండి, నాకు చెప్పాను కదా నాకు.
విత్తనాలు అయితే ఇంకా రెడీ అవ్వలేదు, మొక్క కావాలంటే ఇస్తాను మీకు.
అలాగే ఇవ్వండి ఇవ్వండి.
మీరు ప్రతిదీ అడిగింది అడిగినట్టుగా ఇచ్చేస్తాను, ఎందుకంటే చీకటి అయిపోతుంది మళ్ళీ. మన పెద్ద మొక్కలు అయితే మీరు పట్టుకెళ్ళలేరు ట్రావెల్లోని, చిన్న చిన్న మొక్కలే ఇద్దాం అనుకుంటున్నాను నేను.
అలాగే అలాగే.
చూడండి, ఈ సైజు ఇవ్వనా లేకపోతే ఈ సైజు ఇవ్వనా?
నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఏవో ఈ సైజు ఇవ్వండి చాలు.
ఇది ఇవ్వనా?
ఆ అమ్మ వాళ్ళ ఇంట్లోని ఏవో పార్ట్స్ ఉంటాయి, పాతేస్తాను వెళ్ళగానే.
ఓకే అండి,
ఒక కవర్ రెండు కవర్లు ఉన్నాయి నేను తెచ్చిన వాటికి.
నేను ఇస్తాను, కవర్ ఇస్తాను మీకు. ఇక్కడ పైన పట్టుకోండి, కవర్ ఇస్తానులేండి. ఇంకేం కావాలి మీరు చూడండి, ఇదంతా ఇదిగోండి, ఇదంతా మా బాటిల్స్ ఐదేళ్ల నుంచి ఉన్న బాటిల్స్ అవి అలాగ వస్తూనే ఉన్నాయి. ఇది రెడ్ పింక్ తోటకూర ఇంకా సీడ్ రెడీ అవ్వలేదు, అది ఇచ్చేదాన్ని మీకు. ఇంకా పచ్చిగా ఉన్నాయి అన్నమాట ఇవన్నీ.
అవును, కాడ పింక్ బాగుంది
పింక్, అది పింక్ తోటకూర అంటారు దీన్నే.
దీన్ని. నా దగ్గర రెడ్ ఉంది, పింక్ ఇది లేదు.
అవును, ఫుల్ రెడ్ వస్తుంది అనమాట. తిరగండి
ఎంత ఎంత బాగుంటారో, ఎంత బాగుంటారో నిజంగాను గోపికలు అవి ఇవిను వీటి చుట్టూ.
ఇలా వచ్చి చూస్తూ దర్శనం. మాకు సమ్మర్లో కూడా చామంతులు వస్తున్నాయి చూసారా?
అవునవునవును, చాలా
సమ్మర్లో కూడా అంటే అన్ని ప్రూనింగ్ చేసేసాను. ఇందులో ఏదో ఒక వీడియో చేశాను కదా, అన్ని చిగుళ్ళు వచ్చేసినాయి అండి. మళ్ళీ కూడా ఇదిగోండి ఇలా పూత కూడా వస్తుంది, పూత వస్తుంది, సెకండ్ పూత వస్తుంది చక్కగా.
వస్తున్నది. అవును, సెకండ్ టైం వస్తుంది.
మరి అప్పుడు
హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్ మీరు వాడే లిక్విడ్స్ వల్ల.
హెల్దీగా అదే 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 అంటే మనలాగే మన పూట పూటకి ఎలా తింటే మటుకు వారం వారం ఇచ్చేయడం ఇంకా అంతే.
వారం అంతే అంతే,
ఇంకా దాని మీద మాకు హ్యాపీ హ్యాపీగా అలా గడిచిపోతుంది. కొంచెం నెగ్లెక్ట్ చేసేమంటే డల్ అయిపోయి డల్ అయిపోయిన దాన్ని మళ్ళీ మనం రికవర్ చేయాలంటే చాలా కష్టం.
చాలా కష్టం.
ఇవన్నీ ఇలాగా నేను ఇంచుమించు అన్ని కూరగాయలే నేను ఎక్కువ నేను పెట్టుకుంటానండి.
అవును చూస్తున్నాను అదే మరి, అందరు ఏవో ఫ్యాషన్గా అది ఉండాలి ఇది ఉండాలి అని వెరైటీ కాకుండా మీకు మీ ఫ్యామిలీకి సరిపడినవి యూఎస్కి కావాల్సిన మ్యాటరు
నాకు ఎంత అంటే ఇప్పుడు మన ఎయిమ్ ఏంటి, మరి రెండు ఫ్యామిలీస్కి సరిపోతున్నాయి. అది అది ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత కష్టపడి ఇంత స్లాబ్ మీద పెట్టి ఇంత మనం చేసి షోగా కాకుండా అది ప్లస్ మనకి ఇంటికి ఆర్గానిక్ ఫుడ్ తినాలి, ఇప్పుడున్న రసాయనాల నుంచి తప్పించుకోవాలి అనేసి.
ఆర్గానిక్. ఓ బాటిల్ ఎలా ఉపయోగించాలి, ఒక లేకపోతే ఒక పైప్ ఎలా ఉపయోగించాలి, ఐడియాస్ కూడా వస్తాయి కదా ఇల్లు కట్టడంలో.
అదే ఈ బా మెయిన్. ఇదిగోండి వేరుతో ఇస్తున్నాను.
Thanks అండి బాబు.
వేరుతో అయితే కంపల్సరీ బతుకుతుంది. ఇది నేను పెట్టేస్తాను. ఇదిగో ఇంకోటి ఉంది.
మళ్ళీ ఎవరికైనా ఇలాగ ఉపయోగపడుతుంది.
అంతే అంతే. అందుకే నేను నేను కట్ చేసుకున్నప్పుడల్లా ఆ పుల్లన్నీ కూడా ఇలా పెట్టేస్తానండి. ఇదిగోండి ఇంకోటి.
Thank you అండి.
చక్కగా వాడండి, మల్టీవిటమిన్ కంపల్సరీగా వాడాలి.
వాడతాను వాడతాను. నీకు కరివేపాకులాగా ఇలా వాడేసుకుంటే
అది కాకుండా ఇంకా చారులో ఇన్ని వేసేయడం, తర్వాత కారపొడుల్లో ఇంత వేసుకోవడం, అలా ఎక్కువగా మనకి వాడుకుంటే అసలు ఎటువంటి రంగు రుచి ఏమి స్మెల్ ఘాటు ఏమి ఉండదు, చక్కగా కలిసిపోతుంది ఆహారాలు అన్నింటిలో కలిసిపోతుంది అనమాట.
అవును, కానీ అన్ని అవునవును
అందుకు చక్కగా దాన్ని వాడండి బాగా. ఇది వెరిగేటెడ్ వాము పట్టుకెళ్తారా, ఇమ్మంటారా?
బాగుంది. బాగుంది.
ఇదిగోండి, మామూలుగా ఆ ఆ వాములాగా వాడుకోవడమే.
Thank you.
ఇది కూడా ఆ వాములాగా సేమ్ రసంలో చట్నీ బజ్జీలు అన్నీ సేమ్ టు సేమ్.
అవునవును అవును, రసం
స్వర్ణలత గారు గార్డెన్ అంతా నాకు తెలిసినంత వరకు చూపించాను. ఇందులో సగం సగమే చాలా ఎక్కువ మీరు అంటే అందరం గార్డెనర్స్మే కాబట్టి ఇంచుమించు మొక్కలన్నీ వాళ్ళ దగ్గర మా దగ్గర ఒకలాగా ఉంటాయి.
చాలా బాగుంది.
ఇంకేవో కొన్ని లేని షేరింగ్స్ అయితే చేసుకున్నాం మేమైతే మాత్రం. నాకు కూడా మంచిగా స్టార్టింగ్ స్టార్టింగ్గా చూశారు కదా, నాకు ఒక మంచి మొక్కను గిఫ్ట్గా తీసుకొచ్చారు, విత్తనాలు కూడా ఇచ్చారు. గార్డెను
మీ గార్డెన్ అయితే సూపర్. అనుకున్న దానికన్నా, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది. నాకు ఉపయోగపడేవి, నా ఫ్యామిలీకి అందరికీ ఉపయోగపడే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి మొత్తం. మల్టీవిటమిన్ది, ఆ తర్వాత ఛాయా మాంస. ఈ ఛాయా మాంస గురించి ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. తూటికూర, ఇవన్నీ వెరైటీ వెరైటీ. ఇప్పుడు మనకి వెరైటీ.
ఇవన్నీ మన పూర్వం వెరైటీసేనండి, కొత్తవేం కాదు,
ఇప్పుడు గులాబీలు చామంతులు బజార్లోనైనా దొరుకుతాయి, ఇవి ఎక్కడ దొరుకుతాయి చెప్పండి?
దొరుకుతాయి.
ఇవి ఒక మన మన లాంటి గ్రూప్ వాళ్ళ ద్వారా, మెంబర్స్ ద్వారా షేరింగ్.
మన గా మనం ఈ వేలోకి వచ్చిన వాళ్ళవి ఒక అదృష్టవంతులమండి.
అవును.
ఈ ఫుడ్స్ ఎవరు తినడానికి అసలు అందుబాటులో లేవు కూడా. ఇప్పుడు వీడియో చూసి కొనుక్కొని తిందామన్నా లేవు. మన మిద్దె తోటదారులు అందరం కూడా ఒక ఈ వేలోకి వచ్చిన వాళ్ళ అదృష్టం రోజు వీడియోలో చెప్తుంటాను. చక్కగా ఇలాగా చూసారు కదండి, మన గార్డెనర్స్ అందరం కూడా ఇలా విజిట్స్ చేసుకోవడం వల్ల రకాల షేరింగ్సే కాదు, మాలో స్నేహభావం పెంపొందించుకోవడమే కాదు, అలాగే ఇంకా అసలు గార్డెన్లో మెలకువలు కూడా కొన్ని నేర్చుకుంటా. ఆవిడ నాకు కొన్ని విషయాలు చెప్తారు, నేను వాళ్ళకు కొన్ని చెప్తాం. గార్డెన్ విజిట్స్ వల్ల ఇదన్నీ ఉపయోగం. మీకు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
అయ్యో చాలా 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 మీరు వీడియోల ద్వారా అసలు చాలా చెప్తూ ఉంటారు. అయినా నేను పర్సనల్గా కలిసి ఇంకా నాకు మీ మీద గౌరవం, మీ మీద ఇంప్రెషన్ రెట్టింపు అయింది.
ఏం లేదండి, మనందరం ఒక వేలో ఉన్న వాళ్ళమే.
Thank you, thanks అండి, thanks అండి.